Hi hello friends, welcome to Vjstudies. Already previous క్లాసెస్లో అయితే మనము third, fourth, fifth, sixth English coding classes చేసాము. మళ్ళీ ఇప్పుడు కొత్తగా 6th, 8th, 9th, 10th అన్నీ చేస్తున్నాము. కానీ ఇవి తెలియని వాళ్ళు థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా చేయండి అని కమెంట్స్లో అయితే చెప్తున్నారు. వాళ్ళ కోసం ఇది ఇన్ఫర్మేషన్ అనేది ముందుగానే తెలియజేస్తున్నాము. ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఓకే, సో ఇవాళ వీడియోలో మనం 9th class new text book coding class అయితే చెప్పుకోబోతున్నాము. So first of all 9th class new text book పేరేంటి? బీ హైవ్. బాగా గుర్తుపెట్టుకోండి, bee hive. First lesson, the fun they had. Author వచ్చేసరికి ఐజాక్ ఆసిమోవ్. ఏది చెప్పినా కోడింగ్ కోసం మాత్రమే అనేది గుర్తుపెట్టుకోండి. మామూలుగా సాధారణంగా ఇంట్లో పిల్లలు స్నాక్స్ వెయిటింగ్లో ఉంటారు కదా స్నాక్స్ కోసం. Okay, Isaac Asimov, I snacks Asimov, snacks Asimov. అవి తింటూ పిల్లలు the fun they had, snacks తినేటప్పుడు వాళ్ళు ఎంత ఫన్ అనేది చేశారనేది ఇక్కడ కోడింగ్ రూపంలో గుర్తుపెట్టుకోండి. The fun they had, Isaac Asimov, I snacks Asimov. Next పోయంకి వచ్చేసరికి the road not taken, writer Robert Frost. The road not taken, అక్కడ ఒక రోబోట్ అనేది వెళ్తూ ఉందంట రోడ్లో, సడన్గా ఫారెస్ట్లోకి వెళ్ళిపోతుందంట. అందుకని అక్కడ ఉండే వాళ్ళందరూ చెప్తున్నారు, రోబోట్ ఫారెస్ట్లోకి రోడ్ లేదు, రోడ్ not taken, ఫారెస్ట్లోకి రోడ్ లేదు. The road not taken, Robert Frost. Second lesson, the sound of music. ఇందులో 2 కాన్సెప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఇద్దరికి సంబంధించి. ఫస్ట్ వచ్చి Evelyn Glennie, author Deborah Cowley. Deborah Cowley. ఇక్కడ ఈవినింగ్ అవుతోంది, లే కౌలే, ఈవినింగ్ అవుతోంది, కౌ ఆవును అంటున్నారనమాట. గిల్లి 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 మరి కౌలే కౌలే అంటున్నారు. ఎవరు? డిబోరాహ్. డిబోరాహ్ అనే వ్యక్తి ఈవినింగ్ అవుతోంది కౌలే అని గిల్లి మరీ చెప్తున్నాడంట. Evelyn Glennie, Deborah Cowley. Next పోయంకి వచ్చేసరికి విండ్. విండ్ అనే పోయంకి రైటర్ ఎవరంటే సుబ్రహ్మణ్య భారతి. ఈ పోయం సుబ్రహ్మణ్య భారతి గారు ట్రాన్స్లేట్ చేశారు. తమిళ్ ఏకే రామానుజన్ గారు రాసిన ఒక నావల్ నుంచి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. దీనికి కోడింగ్ ఏమంటే, విండ్ అంటే ఏంటి? గాలి.
ఏకే రామానుజన్ గారు అంటున్నారంట, ఎక్కడికైనా శుభ్రమైన గాలి కావాలంటే భారతదేశంలోనే జరుగుతుంది, దొరుకుతుంది. శుభ్రమైన గాలి, విండ్, శుభ్రమైన గాలి భారతదేశంలోనే దొరుకుతుంది అని ఎవరంటున్నారు? ఏకే రామానుజన్. విండ్ అంటే గాలి, శుభ్రమైన గాలి భారతదేశంలోనే దొరుకుతుంది అని ఎవరంటున్నారు? AK Ramanujan. Next third lesson, the little girl, Katherine Mansfield. Catherine అనే అమ్మాయి మనసులో ఎలా ఫీల్ అవుతోందంట? తను ఇప్పటికీ లిటిల్ గర్ల్ లాగే ఫీల్ అవుతోందంట. The little girl, Katherine Mansfield. Catherine అనే అమ్మాయి తన మనసులో ఇప్పటికీ లిటిల్ గర్ల్ లాగే ఫీల్ అవుతోందంట. ఓకే, పోయంకి వచ్చేసరికి Rain on the Roof, writer Coates Kinney. Coates Kinney. సాధారణంగా మనం ఏం చేస్తాము? రైన్ పడేటప్పుడు కోట్ వేసుకోవాలని చెప్తాం కదా, రైన్ కోట్. సేమ్ అదే కోడింగ్గా గుర్తుపెట్టుకోవచ్చు మనం. కిన్నే, వర్షం పడుతుంది రూఫ్ మీద, పైన కోట్ వేసుకోరా, Coats Kinney. Okay, rain on the roof, Coates Kinney. Fourth లెసన్కి వచ్చేసరికి A Truly Beautiful Mind, author అయితే ఎవరు లేరు దానికి. పోయం వచ్చి The Lake Isle of Innisfree, author వచ్చి William Butler Yeats. William Butler Yeats. ఇక్కడ లేక్లో ఇన్నేసి ఐస్ క్రీమ్లు ఫ్రీగా ఇస్తున్నారంట. లేక్లో ఇస్లే ఇన్నేసి ఐస్ క్రీమ్లు ఫ్రీగా ఇస్తున్నారంట. అందుకు విలియం ఏం చేస్తున్నాడు? అందులో బటర్ వేసుకోమని ఏట్స్ అంటే తింటున్నాడు అనమాట. బటర్ వేసుకొని మరీ తింటున్నాడు. ఎవరు? విలియం. విలియంకి ఇన్నేసి ఫ్రీ ఐస్ క్రీమ్లు ఎక్కడ దొరుకుతున్నాయి? లేక్లో. అందుకేం చేస్తున్నాడు? అందులో బటర్ వేసుకొని మరీ ఏట్స్ అంటే తింటున్నాడు. Okay, fifth lesson, The Snake and the Mirror. The Snake and Mirror writer వచ్చి వైకోమ్ మహమ్మద్ బషీర్. సేమ్ ఇది కూడా ఎందులో నుంచి తీసుకోవడం జరిగింది? ఇది ఒక మలయాళం వి అబ్దుల్లా అనే అతను రాశారు. అందులో నుంచి ట్రాన్స్లేషన్ వైకోమ్ మహమ్మద్ బషీర్ తీసుకోవడం జరిగింది. ఓకే, కోడింగ్కి వచ్చేసరికి The Snake and the Mirror. ఓయ్ కమ్, వి అబ్దుల్లా అంటున్నాడు అనమాట. అబ్దుల్లా అంటున్నాడు, ఓయ్ కమ్ మహమ్మద్ బుస్ బుస్ స్నేక్ మిర్రర్లో కనిపిస్తుంది, నీకు కనపడలేదా అని అంటున్నాడు అనమాట. ఓయ్ కమ్ అంటే ఓయ్ కమ్, మహమ్మద్ని పిలుస్తున్నాడు. బషీర్ అంటే బుస్ బుస్ స్నేక్ మిర్రర్లో కనిపించడం లేదా నీకు, కమ్ కమ్ అని పిలుస్తున్నాడు అనమాట. The Snake and the Mirror, Vaikom Muhammad Basheer, translated from Malayalam V Abdullah. Poem A Legend of the North Land. A Legend of the North Land. Legend సినిమాలో మనకి హీరోగా ఎవరు? బాలకృష్ణ గారు. లెజెండ్ సినిమాలో ఆయన ఎంత రౌద్రం చూపిస్తారో మనందరికీ తెలుసు బాలకృష్ణ గారు. కానీ ఇక్కడ నార్త్ ల్యాండ్లో లెజెండ్ అయిన బాలకృష్ణ గారిని ఏమంటున్నారు? పోబే don't care, పోబే don't care అంటున్నారంట. ఓకే, సిక్స్త్ లెసన్కి వచ్చేసరికి my childhood, APJ Abdul Kalam గారు. Extract from Wings Fire. Wings Fire అనే బుక్ ఏపీజే అబ్దుల్ కలాం అని అందరికీ తెలుసు. సో అందులో నుంచి my childhood అనేది చిన్న పార్ట్ అనేది తీసుకొని ఇక్కడ లెసన్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది కోడింగ్ అయితే అవసరం లేదండి, ఎందుకంటే ఇక్కడ ఉండే అన్ని ఆథర్స్లో ఒక మన ఇండియన్ ఆథరు ఏపీజే అబ్దుల్ కలాం గారు వద్దన్నా గుర్తుంటారు. సో కోడింగ్ అవసరం లేదు, అవసరమైన వాటికే కోడింగ్ పెట్టుకుందాం. Okay, No Men Are Foreign పోయంకి writer వచ్చి జేమ్స్ కిర్కప్. జేమ్స్ కిర్కప్. ఫారిన్లో ఉండే మెన్స్ అందరూ ఏం చేస్తున్నారంట? కప్పు నిండా జంప్స్ వేసుకొని తింటున్నారంట. ఫారిన్లో ఉండే మెన్స్ అందరూ ఏం చేస్తున్నారు? కప్పులో జంప్స్ వేసుకొని తింటున్నారు. సెవెంత్ లెసన్కి వచ్చేసరికి Reach for the Top. First వచ్చి సంతోష్ యాదవ్ గురించి, తర్వాత మారియా షరాపోవా అనే వీళ్ళిద్దరి గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఆథర్ అయితే ఎవరు లేరండి ఇక్కడ. నెక్స్ట్ పోయంకి వచ్చేసరికి On Killing a Tree. On Killing a Tree, Gieve Patel. Trees, ఈ ట్రీస్ అనే పోయము మనకి లెసన్కి చివర రీడ్ అండ్ ఎంజాయ్ అనేసి చిన్న పిల్లల కోసం అయితే ఇచ్చారు. చెప్పలేము, దీంట్లో నుంచి కూడా క్వశ్చన్ అడగచ్చు, ఎందుకంటే పోయం కాబట్టి. ట్రీస్ జాయిస్ కిల్మర్. ఇక్కడ కోడింగ్ కోసం ఇవి రెండు కలిపి కోడింగ్ పెడుతున్నాను చూడండి. జాయిస్ కిల్మర్, జాయిస్ అనే ఆయన ట్రీస్ అన్ని బాగా నరికేస్తున్నాడు అనమాట, అంటే చంపేస్తున్నాడు, కిల్లింగ్ అనమాట. జాయిస్ కిల్మర్ అనే ఆయన ట్రీస్ని కిల్ చేస్తున్నాడు, నరికేస్తున్నాడు. అందుకని పటేలు అంటే పొటేలు అనుకోండి. పొటేలు ఏం చేస్తుంది మామూలుగా? పొటేలు చెట్లు ఆకులు ఇవి అలములే కదా తినేది. సో చెట్లన్నీ నరికేస్తున్నాడని వద్దు అని చెప్తోంది. Give Patel. On Killing a Tree వచ్చి గివ్ పటేల్, ట్రీస్ వచ్చి జాయిస్ కిల్మర్. జాయిస్ కిల్మరు చెట్లని నరికేస్తున్నాడని పటేలు వద్దు నరకొద్దని చెప్తుందనమాట. ఓకే, ఎయిత్ కాఠ్మండు, విక్రమ్ సేత్. ఇది హెవెన్ లేక్ అనే కాన్సెప్ట్ నుంచి ఈ కాఠ్మండు అనే లెసన్ కాన్సెప్ట్ని తీసుకోవడం జరిగింది. విక్రమ్, మన హీరో విక్రమ్ అనే ఆయన తమిళ్లో బాగా ఫేమస్ తెలుసు కదా అందరికీ. హీరో విక్రమ్ గారు హెవెన్ లేక్ అనే మూవీ తీస్తున్నారు అనమాట, ఒక కొత్త సినిమా హెవెన్ లేక్. హెవెన్ లేక్ అనే సినిమా తీస్తుంటే హీరో విక్రమ్ గారు హెవెన్ లేక్ అనే మూవీని కాఠ్మండూలో షూటింగ్ అయితే తీస్తున్నారంట. ఇది సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి. Next poem, a slumber did my spirit shield. A slumber did my spirit shield. Writer వచ్చి విలియం వర్డ్స్వర్త్. విలియం వర్డ్స్వర్త్ ఏమంటున్నాడంట, ఒక సాంబార్ గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఎట్లా ఆయన మాటల్లో వర్డ్స్లో స్లంబర్ అంటే సింపుల్గా సాంబార్ అని కోడింగ్ కోసం పెడుతున్నాను. స్లంబర్ ఒక సాంబార్ రైస్ తిన్నాక సీల్ తీసి స్పిరిట్ అంటే ఇక్కడ స్ప్రైట్ కోడింగ్ కోసం పెడుతున్నా, స్ప్రైట్ తాగితే సూపర్గా ఉంటుందని ఆయన వర్డ్స్లో చెప్తున్నారు. ఎవరు? William Wordsworth. Sambar rice తిన్నాక స్ప్రైట్ సీల్ తీసి తాగితే సూపర్గా ఉంటుందంట విలియం వర్డ్స్వర్త్ చెప్తున్నారు. Next poem, fear no more, William Shakespeare. మామూలుగా చిన్నపిల్లలకి మనం టానిక్ వేసేటప్పుడు ఏముంటుందండి దాంట్లో, షేక్ వెల్ బిఫోర్ యూజ్ అంటారు కదా. పిల్లలు ఏం చేస్తారు, మామూలుగా భయపడతారు టానిక్ వేసేటప్పుడు. అప్పుడు విలియం అంటున్నాడు అనమాట, no fear, fear no more, నేను బాగా షేక్ చేసి టానిక్ తాగిస్తాను, చేదే ఉండదని చెప్తున్నాను అనమాట. ఎవరు? William Shakespeare. Fear no more. Okay. Ninth, if I were you, Douglas James. ఇది మీరే గుర్తుపెట్టుకోండి, డగ్లస్ జేమ్స్. ఈ కోడింగ్ మీకోసమే వదిలేస్తున్నాను, మీరే కోడింగ్ చేసేయండి. కమెంట్లో కొత్తగా ఏదైనా కమెంట్లో పెట్టండి, మీరే కమెంట్ చేసి కోడింగ్ ఏదైనా చేస్తే. Okay friends, please like, share, subscribe. Thank you very much.